నమస్కారం మీకు తెలిసిన విషయమే లాస్ట్ టూ డేస్ త్రీ డేస్ నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఆపరేషన్ సంభవ్ లాంచ్ చేసాము ఆ ఆపరేషన్ లో లాస్ట్ టూ డేస్ లో ఏపీ పోలీస్ కి బాగా సక్సెస్ కూడా వచ్చింది రెండు ఎన్కౌంటర్స్ అయిపోయి అయినాయి ఒక ఎన్కౌంటర్లో మాడవి హె హిడ్మా వాళ్ళ అసోసియేట్స్ రెండు ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన అసోసియేట్స్ టోటల్ థర్టీన్ మెంబర్స్ న్యూట్రలైజ్ అయిపోయినారు అట్లాగా దాదాపు ఒక ఫిఫ్టీ ఆర్ఎస్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు ఇంపార్టెంట్ కార్డర్స్ వాళ్ళకి అరెస్ట్ చేశాము ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు ఇంటెలిజెన్స్ కానీ ఏఎస్ఆర్ డిస్టిక్ మిగతా డిస్టిక్ పోలీస్ ఫోర్సెస్ అందరు ఒక వన్ ఫోర్ సింగల్ కమాండ్ కింద పనిచేసి ఈ కి సాధించారు ఈ ఆపరేషన్లో మీరు చూసినట్టుగా ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వెపన్స్ కూడా మనకి దొరికినాయి అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్ ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి మావోయిజం ఒక మీకు గుర్తుందా జూన్లో మనకి ఒక ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఇంపార్టెంట్ కార్డర్ కూడా చనిపోయినారు అప్పుడు కూడా చెప్పాము మీరు బయటికి వచ్చి సరెండర్ చేయండి లేకుంటే మేము న్యూట్రలైజ్ చేస్తాము మన ఒక లక్ష్యంగా ముందుకు పోతున్నాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఒక టార్గెట్ ఇచ్చింది మార్చ్ ట్వంటీ సిక్స్లో ఆ లోపల మేము ఈ స్టేట్ కూడా స్టేట్లో కూడా మాజం ఫ్రీ స్టేట్ డిక్లేర్ చేయడానికి ట్రై చేస్తున్నాము దాదాపు అన్నీ అయిపోయినాయి సో ఈ విధంగా నేను నా ఫోర్సెస్కి నా ప్రజలకి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాము బాగా చేశారు ఈ సేఫ్ స్టేట్ సేఫ్గా ఉండాలా మంచిగా ఉండాలా డెవలప్మెంట్ రావాలా డెవలప్మెంట్ రావాలంటే వైలెన్స్ కి ఈ స్టేట్ లో ఏ సొసైటీ లో ఏ ప్లేస్ లేదు అది అది ఆపరేషన్ డీటెయిల్స్ చెప్పము ఎవరికి ఇక్కడ ఆపరేషన్ కంటిన్యూ అవుతుందా సార్ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది ఇంకా ఎవరైనా మైదాన ప్రాంతంలో ఉన్నట్టుగా ఆపరేషన్ డీటెయిల్స్ ఎవరికి చెప్పము దేవుజీ దేవుజీ మీ అదుపులో ఉన్నాడు అన్నారు ఎట్లా సార్ లేదు లేదండి జరుగుతుPLO ఉన్నారు లేదు సార్ ఆడవోదిలేసి ఇల్ల టౌన్స్ కు రావడానికి ప్రధాన కారణం ఏంటంటారు మొత్తం విజయ వాళ్ళు షెల్టర్ సెంటర్ ప్లేసెస్ సేఫ్ జోన్ లో రౌటన్ ట్రై చేస్తారు ఇప్పుడు ఇంకా మావోయిజం అనేది దండకారణ్యం ఈ నాలుగు ఐదు స్టేట్లలో మార్చి నాటి మీరు మీ ఆపరేషన్ పూర్తి చేయాలని లక్ష్యం మేము అన్ని పోలీస్ ఫోర్సెస్ ఆ లక్ష్యం పని సార్ ప్రస్తుత ఏపీ మావోయిజం లేనట్టు సార్ మీరు చెప్పొచ్చు